అందరికీ నమస్కారం. నా పేరు ఏవి రమణారెడ్డి, సరస్వతి విద్యా సంస్థల చైర్మన్ సార్ని. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు తెలంగాణ ఎంసెట్ ఫలితాలు విడుదలైనాయి. ఈ ఫలితాల్లో సరస్వతి విద్యార్థులు అనేక మంది స్టేట్ ర్యాంక్ సాధించడం జరిగింది. ముందుగా ఈ స్టేట్ ర్యాంక్ సాధించిన విద్యార్థులకి, వీరి యొక్క తల్లిదండ్రులకి, అహర్నిశలు కష్టపడిన ఉపాధ్యాయులకి, ఉపాధ్యాయేతర సిబ్బందికి, డైరెక్టర్స్కి, అట్లానే మాకు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తున్న విద్యా సంస్థల అధినేతలకి, మరి మా పాత్రికేయ మిత్రులందరికీ ముందుగా నా హృదయపూర్వక అభినందనలు. ఈరోజు విడుదలైన తెలంగాణ ఎంసెట్ ఫలితాల్లో సరస్వతి విద్యార్థులు సాధించిన స్టేట్ ర్యాంక్స్: are Sukumar Sai బైపీసీలో ఐదు వందల డెబ్బై ఏడో ర్యాంక్ సాధించడం జరిగింది. అట్లానే ఎంపీసీలో కె గుణశేఖర్ రెడ్డి ఐదు వందల తొంభై రెండో ర్యాంకు, కె లోకకిరీటి ఏడు వందల తొంభై నాలుగో ర్యాంకు, వి సాహిత్య పద్నాలుగు వందల యాభై నాలుగో ర్యాంకు బైపీసీ, కె రథసారథి పదిహేడు వందల యాభై తొమ్మిది, ఎస్ ఇంద్రసేనారెడ్డి రెండు వేల ఆరు వందల డెబ్బై ఒకటి, ఆర్ సాయి మణికంఠారెడ్డి రెండు వేల ఎనిమిది వందల ఎనభై ఐదవ ర్యాంక్ సాధించడం జరిగింది. అట్లానే వెయ్యి లోపు ముగ్గురు విద్యార్థులు సాధించగా, రెండు వేల లోపు ఐదు మంది, ఐదు వేల లోపు పన్నెండు మంది, పదివేల లోపు ఇరవై ఒక్క మంది విద్యార్థులు మరి తెలంగాణ ఎంసెట్లో స్టేట్ ర్యాంక్ సాధించి ప్రకాశం జిల్లాలో మరి ఎంసెట్కి పర్వాలేదు, దూర ప్రాంతాలకు పోవాల్సి ఉండడం అవసరం లేదని చెప్పి మరోసారి ప్రూవ్ చేసుకోవడం జరిగింది. అట్లానే ఒక ఎంసెటే కాకుండా జేఈ మెయిన్స్లో కూడా ప్రకాశం జిల్లాలో మంచి పునాదులు పడ్డాయి అనే విధంగా మరి జేఈ మెయిన్స్లో nine nine point nine four, nine nine point six two, nine nine point three zero, nine point nine point nine nine point nine nine point two two, మరి అట్లానే నైన్ నైన్ పైన నలుగురు విద్యార్థులు, మరి నైంటీ పర్సెంటేజ్ పైన ముప్పై నాలుగు మంది విద్యార్థులు, ఎయిటీ పర్సెంటేజ్ పైన తొంభై ఎనిమిది మంది విద్యార్థులు సాధించడమే కాకుండా ఐఐటి అడ్వాన్స్లో కూడా నూట ఎనభై రెండు మంది మరి జేఈ మెయిన్స్ క్వాలిఫై అయ్యి ఐఐటి అడ్వాన్స్ రాయడం జరిగింది. అట్లానే మరి ఇంటర్మీడియట్ ఫలితాల్లో కూడా మరి నాలుగు వందల డెబ్బైకి జూనియర్ ఇంటర్లో నాలుగు వందల అరవై ఆరు మార్కులు తొమ్మిది మంది విద్యార్థులు సాధించారు. అట్లానే నాలుగు వందల డెబ్బైకి నాలుగు వందల అరవై ఐదు మార్కులు ముప్పై ఒక్క మంది విద్యార్థులు సాధించారు. అట్లానే జూనియర్ బైపీసీలో కూడా నాలుగు వందల నలభైకి నాలుగు వందల ముప్పై ఐదు మార్కులు నలుగురు విద్యార్థులు సాధించారు. అట్లానే సిఈసిలో ఐదు వందలకి ఐదు వందల ఎనభై ఐదు మార్కులు సాధించడం జరిగింది. అట్లానే సీనియర్ ఇంటర్ ఎంపీసీలో కూడా థౌజండ్కి తొమ్మిది వందల తొంభై ఒక్క మార్కు ముగ్గురు విద్యార్థులు సాధించారు. అట్లానే బైపీసీలో థౌజండ్కి తొమ్మిది వందల తొంభై ఒక్క మార్కు సాధించడం జరిగింది. మరి ఈ ఫలితాలు సాధించిన విద్యార్థులందరూ కూడా గ్రామీణ ప్రాంతాల నుంచి చిన్న చిన్న స్కూళ్ళల్లో, చిన్న చిన్న ప్రైవేట్ స్కూళ్ళలో చదివి వచ్చిన విద్యార్థులు వీళ్ళంతా కూడా ఎటువంటి ఐఐటి ఫౌండేషన్ లేకుండా మా కాలేజీలో జాయిన్ అని చెప్పి, మరి ఐఐటి అంటే అది ఒక భూతము, మనం చదవలేము, జేఈ మెయిన్స్ అంటే మనం చదువు చదవగలుగుతామా అనే అపోహలో ఉన్న స్టూడెంట్స్ని వాళ్ళకి ధైర్యం చెప్పేసి ఒకటి నాలుగు సార్లు వాళ్ళని మోటివేషన్ చేసి మరి వాళ్ళకి I IIT foundation starting నుంచి ప్రారంభించి మరి దశల వారీగా వాళ్ళకి మరి డే బై డే మరి వీక్లీ మంత్లీ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తూ మరి వాళ్ళకి వచ్చే డౌట్స్ని నివృత్తి చేస్తూ మరి వాళ్ళు ధైర్యాన్ని నింపి మరి ఈ ఎంసెట్ ఫలితాలు, జేఈ మెయిన్స్ ఫలితాలు, ఐఐటి ఫలితాలు సాధించడం జరిగింది. మరి గతంలో చాలామంది పేరెంట్స్కి అపోహ ఉండేది, ప్రకాశం జిల్లాలో ఓన్లీ ఇంటర్మీడియట్ మాత్రమే బాగుంటుంది, మరి జేఈ మెయిన్స్ కానీ ఐఐటి కానీ ఎంసెట్ కానీ మరి దూర ప్రాంతాలు గుంటూరు, విజయవాడ లాంటి దూర ప్రాంతాలకు పోతేనే మనకు న్యాయం జరుగుతుంది అనే అపోహలో పోయేవాళ్ళు. పోయినప్పుడు అక్కడ సరైన ఎడ్యుకేషన్ లేక, మరి వాళ్ళు ఆశించిన ఫలితాలు రాక, సరైన ఫుడ్ లేక, అకామిడేషన్ లేక బాగా ఇబ్బంది పడుతున్న తరుణంలో మనం ఇక్కడ కాలేజీని స్టార్ట్ చేసి మరి వాళ్ళ అపో అపోహని తొలగిస్తూ ఎంసెట్లోను, జేఈ మెయిన్స్లోను, ఐఐటీలోను మరి గుంటూరు, విజయవాడ లాంటి కార్పొరేట్ కాలేజీల కంటే కూడా మన ప్రకాశం జిల్లాలోని సరస్వతి కాలేజీలో మంచి ఫలితాలు వస్తాయి. మనం అంత దూర ప్రాంతాలకు పోవాల్సిన పని లేదు, లక్షల లక్షల డబ్బులు వెచ్చించాల్సిన అవసరం లేదు. ఇక్కడ అకామిడేషన్ కానీ ఫుడ్ కానీ మంచి ఫ్యాకల్టీ ఉన్నారు. అట్లానే వాళ్ళని మంచిగా చూసుకునే డైరెక్టర్స్ ఉన్నారు. ఆ డైరెక్టర్స్ గణేష్ రెడ్డి, గంగాశంకర్ రెడ్డి మరి నిత్యము పిల్లల్లోనే ఉంటూ మరి పిల్లల్ని ప్రోత్సహిస్తూ వాళ్ళకి ఎటువంటి కూడా ఇబ్బందులు జరగకుండా ఏ విధంగా కూడా వాళ్ళు వెనుకం చేయకుండా మరి ముందుకు నడిపిస్తూ మరి వాళ్ళకి ధైర్యాన్ని నింపి ఈ ఫలితం సాధించడం జరిగింది. అట్లానే మరి ఫ్యాకల్టీ కూడా ఎప్పటికప్పుడు మా సీఈఓ సురేష్ సారు మరి ఎప్పటికప్పుడు మంచి ఫ్యాకల్టీని తీసుకొస్తూ మరి మంచి మెటీరియల్ తయారు చేసి మరి మంచి నిపుణులు ఉన్న అధ్యాపకులు ఉన్నారు మన దగ్గర. మరి గుంటూరు, విజయవాడ లాంటి కార్పొరేట్ కాలేజీలో పనిచేసే మంచి మంచి ఫ్యాకల్టీని మరి లక్షల లక్షలు వెచ్చించి ఇక్కడ తీసుకురావడం జరిగింది. వాళ్ళు కూడా ఒక ప్రెస్టేజీగా తీసుకొని మరి.